Hi friends, welcome back to Telugu Thoughts channel అనంత జ్ఞానం సెగ్మెంట్. ఫ్రెండ్స్, విమానాలను కనుక్కున్నది రైట్ బ్రదర్స్ అన్నది అబద్ధమా? ఈ విమానాలు, రాకెట్లు ఇవన్నీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన భారతీయులు ఉపయోగించిన టెక్నాలజీనా? పుష్పక విమానం కేవలం పుక్కిటి పురాణ కథ కాదు, నిజమే అనే నిరూపించే ఆధారాలు ఉన్నాయా అంటే పై ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానమే వస్తుంది. ఎస్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వివరాలన్నింటినీ తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు రెండు విషయాలు. మొదటిది, శివలింగానికి న్యూక్లియర్ రియాక్టర్లకు సంబంధం ఏంటి? శివలింగానికి మనం చేసే అభిషేకం వెనుక ప్రళయాన్ని తప్పించేంత పెద్ద కారణమే ఉందా? పరమాణువులో చర్యలకు త్రిమూర్తులకు సంబంధం ఏంటి? వంటి విషయాలన్నీ తెలుసుకోవాలంటే మన ఇంతకుముందు అనంత జ్ఞానం ఎపిసోడ్ అందుబాటులో ఉంది, చూడండి. దానికి సంబంధించిన ఇన్ఫో కార్డ్ లింకును పైన ఐ లింకులో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అది కూడా చూసి మీ కామెంట్ పెట్టండి. ఇక రెండో విషయం, మన Telugu Thoughts ఛానల్లో thanks button activate అయ్యింది. మీకు తోచినంత మనీ సపోర్ట్ను నాకు ఇవ్వచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ మధ్య జరిగిన ఒక పెద్ద చారిత్రక వేడుక ఏమిటి అంటే అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ. అప్పుడు శ్రీరాముడు పద్నాలుగు ఏళ్ల అరణ్యవాసం తర్వాత పట్టాభిషిక్తుడు అయితే, ఇప్పుడు మన కలియుగంలో సుమారు ఐదు వందల ఏళ్ల తర్వాత గుడిలో పట్టాభిషేకానికి నోచుకున్నాడు. ఇప్పుడు అందరి దృష్టి శ్రీరాముడి మీద, రామాయణం మీద. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ వేడుక తర్వాత రామాయణం గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి అందరిలో పెరిగింది. శ్రీ రామాయణం పుస్తకాలను కొనేవారి సంఖ్య పెరిగిందని కూడా తెలుస్తోంది. సరే, మీ అందరికో ప్రశ్న. రావణ సంహారం జరిగిన తర్వాత శ్రీరాముడు సీతతో మరియు కొందరు వానర సైన్యంతో కలిసి అయోధ్యను ఎన్ని రోజుల్లో చేరుకున్నాడు? మీరేమైనా ఊహించగలరా? అయితే వినండి, ఆ ప్రశ్నకు సమాధానం కేవలం ఒక్క రోజులోనే. అవును, మీరు విన్నది నిజమే. అయితే ఒక్క రోజులోనే ఎలా? లంక నుంచి అయోధ్య వరకు శ్రీరాముడు హనుమంతుడి భుజాలపై ఎక్కివచ్చారా, లేదా మరేదైనా మహిమ ప్రదర్శించారా అంటే అదేం లేదు. జవాబు కోసం ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, తెలుస్తుంది. పద్నాలుగేళ్ల అరణ్యవాసం పూర్తయిన మొదటి రోజే తాను అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం జరిపించుకుంటానని శ్రీరామచంద్రుడు తన తమ్ముడైన భరతుడికి మాట ఇస్తాడు. ఆ మాటను నెరవేర్చుకోవడం కోసమే ఆయన లంక నుంచి హడావుడిగా ఒక్క రోజులోనే అయోధ్యకు చేరుకోవాల్సి ఉంటుంది. ఎలా ఎలా అని మదన పడుతున్న సమయంలోనే విభీషణుడు దానికి అద్భుత పరిష్కారం చూపిస్తాడు. అదే పుష్పక విమానం. రావణుడి గ్యారేజ్లో ఉన్న పుష్పక విమానాన్ని శ్రీరామచంద్రుడికి సమర్పించుకుంటాడు విభీషణుడు. ఆ పుష్పక విమానం పైననే శ్రీరామచంద్రుడు, సీత, లక్ష్మణుడు, విభీషణుడు మరియు మరికొంతమందితో అయోధ్యకు చేరుకుంటాడు. చేరుకున్న వెంటనే పట్టాభిషిక్తుడవుతాడు. ఇంతకీ ఈ పుష్పక విమానం ఎక్కడిది అంటే, ఈ పుష్పక విమానాన్ని బ్రహ్మదేవుడి కోసం విశ్వకర్మ తయారు చేసి ఇచ్చాడు.
ఆ పుష్పక విమానాన్ని బ్రహ్మదేవుడు కుబేరుడికి బహుకరించాడు. అయితే ముల్లోకాలను ఓడించి ఆస్తులను లాక్కోవడమే పరమావధిగా పెట్టుకున్న రావణుడు తనకు వరుసకు సోదరుడు అయినా సరే కుబేరుడి లంకను ఆక్రమించుకొని ఆ పుష్పక విమానాన్ని కూడా లాక్కున్నాడు. ఆ విమానం సాయంతో ముల్లోకాల్లో తిరిగేవాడు. నిజానికి సీతను అపహరించడానికి వాడింది కూడా ఈ పుష్పక విమానమే. ఇది పుష్పక విమానం చరిత్ర. దీన్నే విభీషణుడు శ్రీరాముల వారికి సమర్పించుకున్నాడు. అయితే ఇదంతా ట్రాష్, రామాయణం జరగడమే అబద్ధం అంటే ఈ పుష్పక విమానం అని మరో ఊహాజనిత కథను కూడా పుట్టించారంటూ కొందరు సనాతన ధర్మ వ్యతిరేకులు, హైందవ మత ద్వేషులు కొట్టిపడేయడం మనం వింటూనే ఉన్నాం. ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అలాంటి వాళ్లకు గట్టిగా సమాధానం చెప్పగలుగుతారు. అందుకే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్లు ఒక లైక్ కొట్టండి. ఇక్కడ మీలో ఎంతమంది తమిళనాడు రాష్ట్రం చెన్నై సమీపంలోని మహాబలిపురం పట్టణానికి వెళ్ళారు? వెళ్ళని వారు కూడా చాలామంది ఈ విషయాన్ని విని ఉంటారు, లేదా టీవీల్లోనో యూట్యూబ్ వీడియోల్లోనో న్యూస్ పేపర్లలోనో చదివి ఉంటారు. ఆ విషయం ఏమిటంటే అక్కడ గణేశ రథాలయం అని ఒక ఆలయం ఉంటుంది. ఆ ఆలయం ఒకవైపు గోపురం మీద చెక్కబడిన ఈ ఆకారాన్ని చూడండి. సిలిండరికల్ షేపులో పైన ఏరోడైనమిక్ ఆకారంతో అది సరిగ్గా రాకెట్ లాగానే కనిపిస్తుంది. అయితే ఈ ఆలయం రాకెట్ను కనిపెట్టిన తర్వాత నిర్మించిన ఆలయం అయితే కాదు. ఇది ఏడు ఎనిమిది శతాబ్దాల్లో పల్లవ చక్రవర్తి నరసింహవర్మన్ నిర్మించిన ఆలయం. ఇక్కడ ఉదయించే ప్రశ్న ఏమిటంటే రాకెట్ను కనిపెట్టక ముందే ఆలయం పైన రాకెట్ బొమ్మ ఎలా చెక్కగలిగారు అన్నది.
Liftoff of the Delta rocket carrying the Gamma Ray Telescope, searching for unseen physics into.
అయితే రాకెట్ గురించి వేల సంవత్సరాల కిందనే మన భారతీయులకు తెలుసా అంటే అవును అనడానికి ఇదే తిరుగులేని సాక్ష్యం. ఇక ఇక్కడ పక్కనే ఒక రాతితో నిర్మించిన చిన్న బావి ఉంటుంది. ఆ బావి గుండ్రంగా ఉంటుంది. సరిగ్గా ఒక వృత్తం గీసినట్లుగా ఖచ్చితమైన కొలతలతో అప్పట్లోనే ఆ బావిని నిర్మించారు. ఈ బావి ఎందుకు అంటే ఈ బావి రాకెట్ల ప్రయోగానికి ఒక లాంచింగ్ ప్యాడ్గా ఉండేదన్నమాట. మళ్ళీ మనం గణేశ రథ ఆలయం వద్దకు వెళ్దాం. ఆలయం పైన ఉన్న రాకెట్ బొమ్మ పైన ఒక మనిషి ఫోటో కనిపిస్తుంది. ఆలయం పైన ఉన్న ఆ రాకెట్ బొమ్మకు కొద్దిగా పైన మరొక మనిషి బొమ్మ కనిపిస్తుంది. ఆయన ఒక విచిత్రమైన శిరస్త్రాణం అంటే హెల్మెట్ ధరించి ఉంటారు. ఇలాంటి శిరస్త్రాణం భారతీయ శిల్పకళలో మరెక్కడా కనిపించదు. అయితే ఇది అప్పటి వ్యోమగాములు ధరించిన హెల్మెట్ అయి ఉండాలి. మరి మహాబలిపురం వద్దే ఈ రాకెట్ ప్రయోగశాల ఎందుకు ఉండి ఉండాలి? దీని గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మహాబలిపురం సముద్ర తీరంలో ఉంది. ఇప్పటి శ్రీహరికోట రాకెట్ ప్రయోగశాల కేంద్రంలా. ఒకవేళ రాకెట్ ప్రయోగం ఫెయిల్ అయినా అది సముద్రంలో కూలిపోయి చుట్టుపక్కల జనావాసాలకు ప్రమాదం జరగకుండా ఉండేందుకు. ఇక రెండో కారణం, ఏ రాకెట్ అయినా పైకి వెళ్ళాలంటే గురుత్వాకర్షణను అధిగమించాలి. అయితే ఈ మహాబలిపురం రాకెట్ ప్రయోగానికి సరైన వేదిక. ఎలా అంటే గురుత్వాకర్షణ తక్కువగా ఉండే ప్రదేశాల్లో ఈ మహాబలిపురం కూడా ఒకటి. దీనికి కూడా ఒక ప్రత్యక్ష సాక్ష్యం ఉంది అక్కడే.
అదే మహాబలిపురంలో ఉన్న కృష్ణుడి వెన్నముద్ద రాయి, the butter ball of Krishna rock. ఎన్నో టన్నుల బరువున్న ఆ రాయి ఒక వాలు కొండపై ఉంటుంది. ఆ రాయి చూడటానికి ఎలా ఉంటుంది అంటే చిటికెన వేలుతో తోస్తే చాలు కిందికి దొర్లుతుంది అనుకుంటాం. నిజానికి ఆ ప్రయత్నం ఎన్నోసార్లు జరిగింది కూడా. బ్రిటిష్ వారి కాలంలో ఏడు ఏనుగుల సాయంతో ఆ రాయిని కదిలించడానికి ప్రయత్నం జరిగినా కదల్చలేకపోయారు. ఇంతకీ ఆ రాయి కిందికి ఎందుకు దొరలటం లేదు అంటే అక్కడ గురుత్వాకర్షణ తక్కువ స్థాయిలో ఉంది కాబట్టి అనే సమాధానం కూడా వస్తుంది. ఇక్కడికి కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉన్న కంచి కామాక్షి అమ్మవారి ఆలయం భూమి మొత్తానికి నాభి అంటే కేంద్ర స్థానం అనే వాదన కూడా ఉంది. కాబట్టి గురుత్వాకర్షణ బలహీన స్థాయిలో ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడు పన్నెండు వందల సంవత్సరాల కిందటే రాకెట్ సైన్స్ మన భారతీయులకు తెలుసు అన్న విషయం ఈ మహాబలిపురంలోని శిల్పాలను చూస్తే అర్థమవుతోంది కదా. ఇక ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన ఆలయాల్లో గర్భాలయ శిఖరాలను విమానం అని ఎందుకు పిలుస్తారు? మనం తిరుమల ఆలయం వెళ్ళినప్పుడు ఆ శిఖరాన్ని బంగారు విమానం అని పిలుస్తారు తెలుసు కదా. ఆ విమానం పైనే విమాన వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. ఈ ఆలయం గురించి చాలా విశేషాలు ఉన్నాయి. అవి మరో వీడియోలో మరెప్పుడైనా చర్చించుకుందాం. అయితే ఈ గర్భాలయాల్లో మూలమూర్తుల కింద అష్టబంధనం కూడా చేస్తారు. అందులో వివిధ రకాల లోహాలను కూడా వాడతారు. ఆ లోహాల్లో పాదరసం కూడా ఉంటుందని మీకు తెలుసా? ఇక గర్భాలయాల్లో మూలమూర్తుల కింద యంత్ర ప్రతిష్ఠ కూడా చేస్తారు. ఇంతకీ ఆలయ శిఖరాలను విమానం అనడం, అష్టబంధనంలో పాదరసం వాడడం, యంత్ర ప్రతిష్ఠ చేయడం, ఇవన్నిటికీ విమానం అనే పదంతో అవినాభావ సంబంధం ఉంది. మన భారతీయ సంస్కృతిలోని vedavignana సహాయంతో తయారు చేసిన యాభైకి పైగా విమాన రకాల్లో ఆలయ శిఖరం ఆకారంలో ఉన్న విమానాలు కూడా ఉన్నాయి. అవి రుక్మ విమాన, శకున విమాన వంటివి. ఇప్పుడు మళ్ళీ రామాయణం విషయానికి వద్దాం. వాల్మీకి రామాయణంలో రావణుడి పుష్పక విమానం గురించిన ప్రస్తావన రెండు మూడు సార్లు వస్తుంది. ఒకసారి సీతను అన్వేషిస్తూ లంకలో హనుమంతుడు తిరుగుతున్నప్పుడు రావణుడి గ్యారేజ్లో ఈ పుష్పక విమానాన్ని చూస్తాడు హనుమంతుడు. దీని వైభవం చాలా గొప్పగా ఉంది అనుకున్నాడట. ఇక మరో సందర్భం, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, విభీషణులతో సహా వానరసేనలు, వారి భార్యలు అయోధ్యకు ఇదే పుష్పక విమానంలో వస్తారు. అప్పుడు ఆకాశం నుంచి చూస్తుంటే కింద భూమి ఎలా కనిపించేదో, ఆ పుష్పక విమాన నిర్మాణం ఎలా ఉందో సవివరంగా వాల్మీకి సుందరకాండ ఎనిమిది తొమ్మిది సర్గలలోని కొన్ని శ్లోకాల్లో స్పష్టంగా వివరిస్తాడు. అందులో ఈ పుష్పక విమానంలో మూడు అంతస్తుల భవనాలు, వాటర్ ఫౌంటైన్లు, ఉద్యానవనాలు, ఎంత దూరమైనా ప్రయాణించడానికి అవసరమైన సకల సౌకర్యాలు ఉన్నాయట. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ పుష్పక విమానం స్వయం మేధస్సుతో నడిచేది. యజమాని ఎక్కడికి వెళ్ళాలని కోరుకుంటే అక్కడికి తీసుకెళ్లేది, ఎటు అంటే అటు తిరిగేది. దీన్నే మనం కృత్రిమ మేధ అని పిలుస్తున్నాం. అంటే ప్రస్తుతం మన ప్రపంచాన్ని శాసిస్తున్నా, శాసించబోతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అప్పట్లోనే మన వారికి అందుబాటులోకి వచ్చిందన్నమాట. ఇక కేవలం పగటి కాలంలో మాత్రమే ప్రయాణించే ఈ పుష్పక విమానంలో శ్రీరాముడు ఆయన బృందం లంకానగరం నుంచి ఉదయం ప్రయాణం ప్రారంభిస్తే సాయంత్రానికి చేరుకున్నారట.
అయితే ఈ విషయం కూడా ఎంత కరెక్ట్ అని చూస్తే శ్రీలంక నుంచి అయోధ్యకు ఆకాశం ద్వారా చేరాలంటే రెండు వేల మూడు వందల కిలోమీటర్ల నుంచి రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. పుష్పక విమానంలో గంటకు వేగం సగటున మూడు వందల కిలోమీటర్లు అనుకున్నా అటు ఇటుగా పది నుంచి పదకొండు గంటల సమయం పట్టింది. అంటే సాయంత్రం నాలుగు గంటల లోపల వీరంతా అయోధ్యను చేరి ఉంటారు. శ్రీరాముల వారి పట్టాభిషేకం కూడా జరిగి ఉంటుంది. ఆంజనేయుల వారు ముందే వాయువేగంతో అయోధ్యకు చేరి సమాచారం అందించారు కాబట్టి పట్టాభిషేకానికి వారు సన్నాహాలు కూడా చేసే ఉంటారు. ఇంత చెప్పినా మన వితండవాదులకు నమ్మకం కలిగించలేం కదా. అంటే వారికి ఈ మధ్యకాలంలో జరిగిన పరిశోధనల గురించి మరికొన్ని ఆధారాల గురించి చెప్పాలి. ఆ మధ్య చెన్నై మహాబలిపురం వద్ద యూఎఫ్ఓలు అంటే గ్రహాంతరవాసుల వాహనాలు కనిపించిన వీడియో ఒకటి వైరల్ అయింది. సరిగ్గా మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న మన ప్రాచీన రాకెట్ టెక్నాలజీకి కేంద్రం కూడా మహాబలిపురమే కావడం యాదృచ్ఛికమా అంటే కాకపోవచ్చు అనే అనుకోవాలి. ఇప్పటికీ మహాబలిపురంలో ఏలియన్స్ ఆనవాళ్లు ఉన్నాయి. ఏలియన్స్ అంటే గ్రహాంతరవాసులు తరచుగా మహాబలిపురంను సందర్శిస్తున్నట్లుగా అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉదయిస్తున్న ప్రశ్న ఏమిటంటే, ఏలియన్స్ అంటే గ్రహాంతరవాసులా లేక మన దేవదూతలా? కొన్ని యుగాల నుంచి చిరంజీవులుగా బ్రతికి ఉన్న మహర్షులు పుణ్యపురుషులా? ఒక్కసారి ఈ వైపుగా కూడా ఆలోచించండి. ఇప్పుడు వైమానిక టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది. అయితే ఇదే టెక్నాలజీ అంటే ఏవియేషన్ సైన్స్ భారతదేశంలో వేల సంవత్సరాల లేదా మహాభారత కాలానికి ముందే కనుగొనబడింది. ఈ విషయానికి రుజువులు కూడా ఉన్నాయి. అంత ప్రాచీన కాలం నుంచి ఉంది అని చెప్పేందుకు ఈ మధ్య దొరికిన కొన్ని ఆధారాల మీద పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, విమానాన్ని కనుగొన్నారని చెప్పుకుంటున్న rightbrothers తాము మొట్టమొదట రూపొందించిన విమానాన్ని పంతొమ్మిది వందల మూడు సంవత్సరంలో ప్రదర్శించారు. అయితే అంతకు ఎనిమిదేళ్ల ముందే అంటే పద్దెనిమిది వందల తొంభై ఐదులో ముంబైలో ఒక విమానం గాలిలోకి ఎగిరింది. శివకర్ బాపూజీ తల్పాడే అనే ఆయన తాను రూపొందించిన విమానాన్ని బరోడా మహారాజు సర్ శివాజీరాజు గైక్వాడ్, లాల్జీ నారాయణ్ సహా పలువురు అప్పటి ప్రముఖుల సమక్షంలో ఎగరవేశారు. rightbrothers విమానం నూట ఇరవై అడుగుల ఎత్తు వరకు ఎగిరితే శివకర్ విమానం ఏకంగా పద్దెనిమిది వందల అడుగుల ఎత్తు వరకు ఎగిరి సురక్షితంగా కిందికి దిగింది. ఆ విమానానికి ఆయన పెట్టిన పేరు మరుత సఖ, అంటే వాయు స్నేహితుడు అని అర్థం. ఆ తర్వాత దీనికి సంబంధించి పలు పరిశోధనలకు ఆర్థిక సహాయం అందినా శివకర్ తల్పాడే ఆరోగ్యం సహకరించక కన్నుమూయడంతో ఆ ప్రయోగాలు ఆగిపోయాయి. అయితే ఆయన ఆ విమానాన్ని కనిపెట్టడానికి స్ఫూర్తి ఒక భారతీయ పురాతన గ్రంథశాస్త్రం, పేరు బృహత్ యంత్ర సర్వస్వం. బృహత్ యంత్ర సర్వస్వ గ్రంథాన్ని రాసింది సప్తమహర్షులలో ఒకరైన భరద్వాజ మహర్షి. ఆ బృహత్ యంత్ర సర్వస్వంలో విమానశాస్త్రం అనే ఒక ప్రత్యేక అధ్యాయం ఉంది. అందులో వైమానిక యంత్రాల గురించి విపులంగా రాసి ఉంది. ఇంతకీ ఈ భరద్వాజ మహర్షి ఎప్పటివారు అంటే త్రేతాయుగం నాటివారు.
శ్రీరాముల వారు తమ అరణ్యవాసంలో భాగంగా ఒకరోజు భరద్వాజ మహర్షి ఆశ్రమంలో బస చేసిన విషయం రామాయణం చదివిన వారికి తెలిసే ఉంటుంది. ఆ భరద్వాజ మహర్షి నిజానికి ఒక శాస్త్రవేత్త కూడా. ఆ బృహత్ యంత్ర సర్వస్వలో అన్ని రకాల విమానాలను తయారు చేసే విధానం మరియు ఆపరేట్ చేసే విధానం సవివరంగా చెప్పబడింది. ఈ పుస్తకంలోని ఎనిమిది అధ్యాయాలు విమానాలను తయారు చేసే విధానాన్ని వివరిస్తాయి మరియు ఈ ఎనిమిది అధ్యాయాలలో వంద విభాగాలు ఉన్నాయి. ఇందులో విమానాల తయారీ సాంకేతికత గురించి వివరించబడింది. ఐదు వందల రకాల విమానాలను తయారు చేసే విధానాన్ని, అంటే ఐదు వందల సూత్రాల ప్రకారం ఐదు వందల రకాల విమానాలను తయారు చేసే విధానాన్ని మహర్షి భరద్వాజ ప్రస్తావించారు. నిజానికి విమానాలకు సంబంధించిన ప్రస్తావనలు వేదాలలో చాలా చోట్ల కనిపిస్తాయి. ముఖ్యంగా ఋగ్వేదం కూడా విమానాల గురించి సవివరంగా చర్చించింది. ఈ విమానశాస్త్ర గ్రంథాన్ని నిశితంగా అధ్యయనం చేసిన తర్వాత ఎనిమిది రకాల విమానాలుగా విభజించబడ్డాయి. శక్త్యుద్గం విద్యుత్తుతో నడిచే విధానం, భూత్వ అగ్ని, నీరు మరియు గాలితో నడిచే విమానం, ధూమ్యాన్ గ్యాస్తో నడిచే విమానం, శిఖోద్గామ్ చమురు లేదా పాదరసంతో నడిచే విమానం, అన్శువ సూర్యకిరణాలతో నడిచే విధానం, తారాముఖ అయస్కాంతంతో నడిచే విధానం, మణివ చంద్రకాంతి, సూర్యకాంతి, మణికాంతుల ఆధారంగా నడిచే విమానం, మరుత్సఖ కేవలం గాలితో నడిచే విమానం. శివకర్ బాపూజీ తల్పాడే తయారు చేసింది ఈ విమానాన్నే. ఇక ఈ విమానాలన్నింటిలో కొన్ని ప్రముఖమైనవి, ఒకటి రుక్మ విమానం, బంగారు రంగులో మరియు ఆకారంలో సూటిగా ఉండేది. త్రిపుర విమానం, ఇది మూడు అంతస్తులు ఉండే విమానం. శకును విమానం, ఇది పక్షి ఆకారంలో ఉండేది. ఇలాంటి మరికొన్ని రకాలు కూడా. అయితే ప్రస్తుతం ఆ బృహత్ యంత్ర సర్వస్వము లేదా వైమానిక శాస్త్రం గ్రంథాలు ఎక్కడా అందుబాటులో లేవు. బ్రిటిష్ వారి కాలంలో చాలా వరకు దొంగిలించబడ్డాయి, ధ్వంసం చేయబడ్డాయి. అయితే జర్మన్ నియంత హిట్లర్ భారతదేశం నుంచి ఈ పరిజ్ఞానాన్ని సేకరించి తన యుద్ధ విమానాల తయారీలో వాడుకున్నట్లు కూడా తెలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో డేవిడ్ హ్యాచర్ చైల్డర్స్ రచించిన విమాన aircraft of ancient India and Atlantis అనే పుస్తకంలో మన భారతీయ మహర్షులు రచించిన శాస్త్ర గ్రంథాలలోని విమానాల వివరాలను వివరించారు. విరిగిపోని, మంటలు అంటుకొని ధ్వంసం చేయలేని ఏరోప్లేన్లను ఎలా నిర్మించాలి అన్న రహస్యాలు ఇందులో ఉన్నాయి. అలాగే విమానాలను కదలకుండా చేసే పరిజ్ఞానం హౌరింగ్, వాటిని కనిపించకుండా చేయడం స్టెల్త్, శత్రు విమానాల లోపలి పరిస్థితులను తెలుసుకోవడం ఇంటెలిజెన్స్, శత్రు విమానాల దిశను నిర్ధారించడం రాడార్, శత్రు విమానాలలో ఉన్న వ్యక్తులు స్పృహ కోల్పోయేలా చేయడం మరియు శత్రు విమానాలను నాశనం చేసే రహస్యం వంటి వాటిపై జరిగిన పరిశోధనలు వంటివన్నీ వివరించారు. ఇప్పట్లాగానే ప్రతి విమానానికి మాన్యువల్ కూడా ఉండేవట. వీటికి తెలుపు మరియు పసుపు పచ్చ కలిసిన రంగులో ఉండే ద్రవాన్ని ఇంధనంగా వాడారట. బహుశా అది పాదరసం అయి ఉంటుందని అంచనా వేశారు. మన ఆలయాల్లో కూడా అష్టబంధనంలో భాగంగా పాదరసాన్ని వాడటం అక్కడి నుంచే వచ్చిందా అన్న అనుమానం కలుగుతోంది. ఇక సామ్రాట్ అశోకుడు ఒక తొమ్మిది మంది శాస్త్రజ్ఞులను విమానాలు, యుద్ధ విమానాల గురించిన పరిశోధనల కోసం రహస్యంగా నియమించాడు. వారు ప్రాచీన శాస్త్రాలను పరిశోధించి కొన్ని రచనలు చేశారు. అందులో ఒకటి గురుత్వాకర్షణ శక్తి రహస్యాలు అనే గ్రంథం.
దీనికి సంబంధించిన కొన్ని సంస్కృత ప్రతులను కొన్ని సంవత్సరాల క్రితం చైనీయులు టిబెట్లోని లాసాలో కనుగొన్నట్లు తెలుస్తుంది. ఇవి చాలా ప్రాచీనమైన సంస్కృత వ్రాతప్రతులు. వాటిని అనువదించడానికి భారతదేశానికి పంపారని తెలుస్తుంది. ఈ అనువాద ప్రక్రియలో పాల్గొన్న డాక్టర్ రూత్ రెనా ఆ గ్రంథాల్లో ఇంటర్స్టెల్లార్ స్పేస్ షిప్లను, అంటే సౌర కుటుంబాల మధ్య ప్రయాణించే అంతరిక్ష నౌకలను నిర్మించడానికి కావలసిన పరిజ్ఞానం సమాచారం ఉందని చెప్పారు. గురుత్వాకర్షణ జయించే విజ్ఞానాన్ని మన వాళ్ళు సాధించి విమానాల తయారీలో ఉపయోగించినట్లు తెలుస్తోంది. లాసాలో లభ్యమైన పత్రాల్లో అంతరిక్ష వాహనాలను అస్ట్రాలుగా పేర్కొన్నారు. ప్రాచీన భారతీయులు సదరు వాహనాలలో కొందరు యోధులను ఇతర గ్రహాలకు పంపించి ఉండవచ్చు అని ఈ తాళపత్ర గ్రంథాలను పరిశీలించిన డాక్టర్ రైనా అనుమానం వ్యక్తం చేశారు. అదృశ్య గ్రాహక శక్తికి పరాకాష్ఠగా చెప్పుకునే యాంటిమా, చిన్న వస్తువుని సైతం కొండంత బరువుగా మార్చే గరిమ, పెద్ద వస్తువుని సైతం బరువు తక్కువగా చేయగల లఘిమ రహస్యాలు కూడా ఈ ప్రాచీన తాళపత్రాలలో నిగూఢంగా ఉన్నాయి. అయితే నిజానికి ఈ యాంటిమా, గరిమ, లఘిమ ఇవన్నీ అష్టసిద్ధులలో భాగాలు. ఇవి సాధించిన వారు దేవతలతో సమానమవుతారు. హనుమంతుడు కూడా ఈ అష్టసిద్ధులను సాధించిన వాడే. ఆయన తన దేహాన్ని ఎంతైనా పెంచగలరు, ఎంతైనా తగ్గించగలరు. అయితే ఫ్రెండ్స్, తిరుమలలో మరికొన్ని ప్రాచీన క్షేత్రాలలో ఉన్న ఆలయాలు నిజంగానే దేవతలు ప్రయాణించే విమానాలా? ఎప్పుడైనా ఈ ఆలయాలు విమానాలుగా మారిపోయి అమాంతంగా లేచి ఎగిరిపోగలవా? నిజంగానే ఆ ఆలయాల్లో మనకు కనిపించకుండా అదృశ్య రూపంలో దేవతలు తిరుగుతున్నారా? ఈ ఏలియన్స్ మన పురాణాల్లో ప్రస్తావించిన లోకాల మధ్య తిరిగే దేవదూతలో లేక మధ్యవర్తులో ఏమైనా కావచ్చు. మనం సాగించే పరిశోధనలు, కాలం ఈ రెండు మాత్రమే చెప్పగలిగే సమాధానాలు ఇవి. ఇప్పటికైనా మన వేదాలను, పురాణాలను, శాస్త్రాలను మరింతగా మధిస్తే మానవలోకం ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు పరిష్కారాలు, మన సైన్సుకు మన ఊహకు అందని మరెన్నో అద్భుతాలు సాక్షాత్కారం అవుతాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. లేదు, పురాణాలు వేదాలు అంతా కల్పితమే అన్న మూర్ఖపు వాదనకే కట్టుబడతామంటే మన విజ్ఞానం పరిజ్ఞానం అడవిలో కాచిన వెన్నెలలా ఎవరికీ పనికిరాకుండా పోతుంది. పాశ్చాత్యులు మాత్రమే మేధావులు, మన వాళ్ళంతా పనికిరాని వాళ్ళు అన్న వెక్కిరింతలకు బానిసలమైపోవాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? లైక్ కొట్టండి, ముఖ్యంగా షేర్ చేయండి. ఖచ్చితంగా దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. నేను చెప్పిన విషయానికి ఎంతమంది మద్దతునిస్తారో నాకు అర్థమవుతుంది. మళ్ళీ మరో అనంత జ్ఞానం వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్, మీ శ్యామ్ అనుమాల.